మా ఇంట్లో వారం మొత్తం మీద ఎక్కువగా చేసుకునే రెసిపీస్ ఏమన్నా ఉన్నాయంటే అది ఎగ్ రెసిపీసే. అది ఎగ్తో చేసే కూర కావచ్చు, ఫ్రై కావచ్చు, ఆమ్లెట్ కావచ్చు, ఏదైనా సరే ఎక్కువగా ఇష్టపడి తినేది కూడా ఎగ్గే మా ఇంట్లో. కాకపోతే ఈ మధ్య యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ రోజుకు ఒక నకిలీ కోడిగుడ్డు వీడియో అయితే ఖచ్చితంగా చూస్తున్నాను. ఆ వీడియోస్ అన్ని నిజాలు అబద్ధాలు ఆ వీడియోస్ పోస్ట్ చేసిన వాళ్ళకే తెలియాలి.
ఆ
వీడియో పెట్టిన వాళ్ళలో నిజంగానే నకిలీ కోడిగుడ్డుని ఫేస్ చేసి ఉన్న వాళ్ళు పెడితే ఓకే పర్లేదు, కానీ నాకు తెలిసి దాంట్లో సగానికి సగం మంది ఇన్ఫ్లుయెన్స్ కోసమే పోస్ట్ చేస్తుంటారు. దానివల్ల ఇప్పుడు ఏమైపోయింది అంటే మంచి కోడిగుడ్లను చూసినా సరే డౌట్ వస్తుంది అనమాట, ఇవి అవేనేమో అనేసి. వీడియో ద్వారా నేనేం చెప్తున్నానంటే ఒకవేళ నిజంగా మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ కానీ ఎదుర్కొని ఉంటే ఖచ్చితంగా పోస్ట్ చేయండి, అంతేగాని కంటెంట్ కోసం మాత్రం ఫేక్ న్యూస్ ని వైరల్ చేయకండి.
అలా
ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేసిన వాళ్ళేమో హ్యాపీగా తింటారు, కాకపోతే ఈ వీడియోస్ చూసిన వాళ్ళకేనమాట కంగారంతా కూడా. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా స్టార్టింగ్ లో వీడియోస్ చూసి కొంచెం భయపడ్డా, తర్వాత ఇంకొన్ని వీడియోస్ చూస్తే తెలిసిందనమాట కొంతమంది నిజంగానే ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేస్తున్నారనేసి.
అలా.
అలానే అందరూ అలానే చేస్తున్నారని కాదు, చెప్పలేము అసలు ఏది నిజం ఏది అబద్ధమని. కాకపోతే తినే ముందు ఫుడ్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని తినడంలో తప్పు లేదు కదా, అదైతే మనం చేయగలం, అంతకు మించి మనం ఏం చేయలేము. ఇంక ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా మా పిల్లలకు పెట్టాలి. ఇంకొక మినీ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, అంతవరకు టాటా, బాయ్ బాయ్.